Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా తాండూరులో ఐదు నెలల బాబుతో గ్రూప్ త్రీ పరీక్షకు వచ్చిన మహిళ అమ్మాయి. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో కూల్చివేతలు, చేతి వృత్తి చేస్తున్న ప్రజలపై అధికారుల అణచివేత. ఏలూరు జిల్లా కలెక్టర్ సెల్వి భీమడోలు అగ్రిలాబ్ సందర్శన. విజనరీ లీడర్ అవార్డు గ్రహీత ఎమ్మెల్యే ఏలూరికి అభినందనలు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్లో వార్షిక తనిఖీ. వికారాబాద్ జిల్లా తాండూరులో చిన్నారికి అమ్మాయిన కానిస్టేబుల్ నర్సమ్మ. కృష్ణవేణి అనే మహిళ గ్రూప్ త్రీ పరీక్ష రాసేందుకు ఐదు నెలల బాబుతో పరీక్షా కేంద్రానికి వచ్చింది. కృష్ణవేణి పరీక్ష రాయడానికి వెళ్ళగా ఆమె ఐదు నెలల బాబును ఆలనా పాలనా కానిస్టేబుల్ నర్సమ్మ చూసుకుంది. ఆ చిన్నారి మారం చేయకుండా నర్సమ్మ ఒడిలో ఎంచక్కా ఆడుకుంది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగరంలో రోడ్డు పక్కన పనిచేసే మంగళ షాపు నిర్వాహకులు మున్సిపల్ అధికారుల చర్యలతో ఇబ్బంది పడుతున్నారు. ప్లీజ్ నా మంగళ షాపు కూల్చకండి సార్ అంటూ ఒక బాధితుడు క్రేన్కి అడ్డం పడి వేడుకుంటున్నాడు. అధికారులు కూల్చివేత చర్యలపై స్థానికులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. చేతి వృత్తిదారులపై అధికారులు తమ ప్రతాపం చూపుతున్నారని వాపోతున్నారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అగ్రి ల్యాబ్ను సందర్శించి పలు విభాగాలను తనిఖీ చేశారు. వ్యవసాయ అధికారి హబీబ్ బాషా అధికారులు, అగ్రి ల్యాబ్ సిబ్బంది ల్యాబ్ ప్రగతి, విధులు మరియు ప్యాడీ వెటర్నరీ విభాగాలపై వివరాలు అందించారు. కలెక్టరు ల్యాబ్ సిబ్బందికి సూచనలు ఇచ్చారు. ఈ సందర్శనలో ఎంపీడీ ఎంపీడీఓ, ఎంఆర్ఓ, అగ్రికల్చరల్ అధికారులు, ఫిషరీసు, ఎఫ్డిఓ అధికారులు కూడా పాల్గొన్నారు. రైతుల సమస్యలను అడిగి వారు ధాన్యము ఆర్బీకే ద్వారా అమ్ముతున్నారా అని విచారణ చేశారు. ధాన్యము తేమ స్థాయిలపై కూడా విచారణ అడిగారు. ఈ కార్యక్రమంలో మిషను, యంత్రము, వరి కోత తదితర వ్యవసాయ సంబంధిత అంశాలపై క్షుణ్ణంగా చర్చించారు. విజనరీ లీడర్ అవార్డు గ్రహీత ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావుకు బ్రిటిష్ పార్లమెంటు వేదికగా విజనరీ లీడర్ అవార్డు పొందారు. ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావును అసెంబ్లీ వేదికపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్, పార్టీ నేతలు, శాసనసభ్యులు మరియు ఇతర మంత్రులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియాలో కూడా టీడీపీ కార్యకర్తలు మా ఎమ్మెల్యే కావడం మా అదృష్టం అంటూ పోస్టులు పెట్టుకున్నారు.
కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని.
ఏలూరు జిల్లా భీమడోలు సర్కిల్లోని ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్లో I G Ashok Kumar, S P K P Shivakishore తదితరులతో కలిసి వార్షిక తనిఖీ నిర్వహించారు. ఆలయ పరిసరాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి జేబు దొంగలు, బైకు దొంగలను అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. భక్తులకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా మహిళలు, చిన్నపిల్లల రక్షణ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టినట్టు తెలిపారు.